పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ముమ్మాడివారిపాడులో ఉన్న ఎస్ఈజెడ్ రైతులు తమ భూమికి భూమి రిజిస్ట్రేషన్లు కల్పించే జీవోను ఇప్పించినందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈస్జెడ్ రైతులు సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, నారాయణస్వామి, చింత సూర్యనారాయణమూర్తి, బండి సీతయ్య, కాపు బి రాముడు, బాపన్న దొర ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. సుమారు 900 ఎకరాలకు భూమికి భూమి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించడం జరిగింది. జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రిజిస్ట్రేషన్లు కల్పించినందుకు రైతులు ఆనందంగా పాలాభిషేకం చేశారని తెలిపారు. రైతులకు మరికొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడం జరుగుతుందని ఆయన హామీ ఇచ్చారు.
అంటే ఈ రావారిపోడు ఈ వివిధ సర్వే భూములు తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఇది చాలా చాలా శుభదినం. ఎందుకంటే ఎంతో కాలంగా ఏవో చూస్తున్నటువంటి అన్రిజిస్టర్డ్ అంటే ఏదైతే కంపెనీ వారు వదిలేసి కంపెనీ పేరు ఉన్న భూములు మళ్ళీ తిరిగి రైతులు చేయడానికి సంబంధించినటువంటి జీవో ఈవేళ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఈవేళ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో కాలంగా దీనికి పోరాటం. కాకపోతే ఈ ఒక్క అంశమే కాదు, వీరికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఒక రకంగా అదృష్టవంతులు, ఎందుకంటే చర్చలో కాకుండా బయటకు వచ్చారు. ఈవేళ మార్కెట్ రేట్లు పెరిగినాయి. కాకపోతే వీరి ఇబ్బందులు గత దశాబ్ద కాలంగా అనేకం. ఏమైనా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా, అమ్మాయికి పెళ్లి చేయాలన్నా కూడా కట్నం ఇవ్వలేని పరిస్థితులు, అలాగే పిల్లలు చదివించుకున్నా కూడా చదివించలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో మన శాసనసభ్యులు ఇక్కడ వచ్చి నామినేషన్ చేసిన రోజున ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది, వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అనేక రకాలుగా ఇది ఉంటాయి, విషయాలు ఉంటాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాలన్నీ కుదిరే పరిస్థితి తర్వాత గత 2-3 నెలలుగా దీన్ని.